Hello my Y T family, అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంటి వినాయకుని నిమజ్జనం చేస్తున్నాము.
బోలో గణపతి మహారాజ్ కి.
జై.
ఇది లడ్డు చూపించండి ఇటు.
జై బోలో గణపతి మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
గణపతి బాప్పా గణపతి బాప్పా
మోరియా.
ఎప్పుడు మూడు రోజులు పెట్టుకుని వినాయకుడిని కదిలించేస్తామండి. ఈరోజు థర్డ్ డే కాబట్టి ఇంకా మా వారి చేత వినాయకుడిని కదిలించేసాను. రేపు మంగళవారం కదా, మళ్ళీ తీయకూడదని చెప్పి. సో ఈయన ఆఫీస్కి వెళ్ళే ముందు దీపం పెట్టేసి వినాయకుడిని కదిలించేశారు. తర్వాత నేను సామాగ్రి అంతా తీసి వినాయకుడిని తీసి మా కాలనీ వినాయకుడి దగ్గర పెట్టొచ్చాను.
గణపతి బాప్పా మోరియా.
మోరియా
గణపతి బాప్పా గణపతి బాప్పా
మోరియా మోరియా
గణపతి బాప్పా
మోరియా
అగలే బరస్ జల్దీ ఆ.
వినాయకుడిని ఎంత ఇష్టంగా తీసుకొస్తామో కానీ తీసేటప్పుడు అంతే బాధగా ఉంటుంది కదా, కానీ తీసుకెళ్ళేటప్పుడు కూడా అంతే సరదాగా తీసుకెళ్ళాలండి.
యా
గణపతి బాప్పా మోరియా.
మోరియా
గణపతి బాప్పా గణపతి బాప్పా గణపతి బాప్పా.
మోరియా మోరియా మోరియా.
ఇంకా మా వినాయకుడు మీ అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎవ్రీ ఇయరు లడ్డు తీసుకొచ్చి ఇంట్లో కూడా వినాయ మా వినాయకుని చేతిలో పెడతానండి. మూడు రోజులు మా ఇంట్లో పూజ అయిపోయాక ఆ వినాయకుడి దగ్గర ఉన్న లడ్డు ఒక ట్వంటీ వన్ రూపీస్ ఎంతో అక్కడ పెట్టి ఆ లడ్డు తీసుకొని మేము ఇంటిల్ల పాది ప్రసాదంగా అది తింటాము. కంపల్సరీ నేను ఎప్పుడు అలానే చేస్తాను. సో మా బుజ్జి వినాయకుడిని మా పెద్ద వినాయకుడి దగ్గర తీసుకొచ్చి పెట్టేశానండి. పదకొండు రోజులు పూజ అయ్యాక పదకొండు రోజుల తర్వాత మా బుజ్జి వినాయకుడు కూడా పెద్ద వినాయకుడితో పాటు నిమజ్జనం చేసేస్తారు వాళ్ళు. చాలామంది ఇంట్లో పూజ అయిపోయాక తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారు. ఒకేసారి అన్నీ నిమజ్జనం చేసేస్తారు వాళ్ళు. ఈ పెద్ద వినాయకుడు మా అపార్ట్మెంట్ వినాయకుడు అండి. మేము ఎవ్రీ ఇయర్ పెడతాము. Nine days or eleven days compulsory. Daily evening పూజ అవుతుంది, అందరం కూర్చొని పూజ చేస్తుంటాము. సో మా పెద్ద వినాయకుడు కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని, మీ అందరి మనోవాంఛ మనో కోరికలన్నీ పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పెద్ద వినాయకుడి దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. ఇవాళే రావడం అయింది, మొన్న కుదరలేదు రావడానికి. సో ఈరోజు వచ్చి పూజ చేసుకున్నాను. ఇంకో రోజు ప్రసాదము కొబ్బరికాయ కొట్టి కూడా మళ్ళీ పూజ చేసుకుంటాను.